నీ హీరో ఎవరు?
ఎన్టీఆర్.
నాకు మూడు ప్రశ్నలకు నువ్వు ఎస్ అని చెప్తే చాలు, చిన్నవి అంతే. ఓకే, మొదటి ప్రశ్న, ఎప్పుడైనా ఎన్టీఆర్ మీ ఇంటికి వచ్చి ఒక డ్రెస్ నీకు తెచ్చిచ్చాడా? అది పట్టుకోవచ్చు.
లేదు.
ఓకే, రెండో ప్రశ్న, ఎప్పుడైనా ఎన్టీఆర్ మీ ఇంటికి వచ్చి ఒక చిన్న పుస్తకం, ఒక పెన్ ఇచ్చాడా?
లేదు.
ఇవ్వలేదు. నీకు బాగలేకపోతే ఒక్క గంట సేపు నీ దగ్గర కూర్చొని నీ అభిమానిగా నీ పక్కన కూర్చొని పోయాడా ఎన్టీఆర్?
రాలేదు సార్.
లేదు. నీ పక్కన కూర్చొని పోయాడా ఎన్టీఆర్?
రాలేదు సార్.
లేదు. ఓకే, మూడు ప్రశ్నలు న్యాయంగా అడిగాము. నీకు బట్టలు కొనిచ్చేది ఎవరు? గట్టిగా చెప్పు.
మా అమ్మ.
నీకు పుస్తకాలు కొనిచ్చేది ఎవరు?
మా నాన్న.
మీ నాన్న. నీకు బాగలేకపోతే మొట్టమొదట బాధగా నీ దగ్గర కూర్చొని హాస్పిటల్లో నీ దగ్గర నీ పక్కనే కూర్చునేది ఎవరు?
మా అమ్మ.
ఓకే, ఇప్పుడు చెప్పు, నీ హీరో ఎవరు? గట్టిగా చెప్పాలా?
మా అమ్మ. నా హీరో మా అమ్మ.
Very good, super.